హాయ్ అండి, నైట్ మిడ్ నైట్ ముచ్చట్లండి ఇవి. ఆల్రెడీ నేను బయట టాస్క్ లైవ్లో స్టార్ట్ అయింది, ఎపిసోడ్లో స్టార్ట్ అయింది కదా. జస్ట్ ఇమాన్యుల్ ఒకటే చూపించారు. తర్వాత ఏం జరిగింది అనేది ఈరోజు ఎపిసోడ్లో. ముఖ్యంగా ఈరోజు ప్రియాకి ఎందుకో మంచిగా కలిసి వచ్చే ఎపిసోడ్ అవుతుందని అనిపిస్తుందండి. ఓవరాల్ ఓవరాల్ లైవ్లో మాత్రం చాలా బాగా అనిపించింది. అయితే సెకండ్ రౌండ్లో తనుజ ప్రియ ఇద్దరు వెళ్ళి బజర్ ప్రెస్ చేశారు. తనుజనే చేసిందని శ్రీజ చెప్పడంతో వెళ్ళి twenty five percentage charging use చేసి లెటర్ తీసుకుంది. పెద్దగా ఇన్పుట్స్ ఏం లేదు, జస్ట్ క్షేమ సమాచారాలే. ఇంకా ప్రియ ఏడుపు స్టార్ట్ చేసింది. అంటే తను ప్రెస్ చేయలేకపోయిందని బాధపడుతుంటే పవన్ వెళ్ళి హక్ చేసుకొని మరీ ఓదార్చాడు. నెక్స్ట్ ఇమాన్యుయల్ భరణి గారి దగ్గర ఫ్లోరాకి లాంగ్వేజ్ రాదు కానీ తను చాలా స్ట్రాంగ్ అన్న, ఎవరు మాట్లాడినా మాట్లాడుకుని ఏది పట్టించుకోదు అని అంటాడు. నెక్స్ట్ మూడో రౌండ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ప్రియా సంజన ఇద్దరు వెళ్ళి అక్కడ మాకు లైవ్లో కరెక్ట్ క్లారిటీగా చూపించలేదు, అది ఎపిసోడ్లో చూస్తే క్లారిటీ వస్తుంది. ప్రియా అని ప్రియానే నేనే వచ్చానని ప్రియా అంటుంది, సంజన అంటుంది. ఫస్ట్ అయితే శ్రీజ సంజననే అని క్లారిటీగా చెప్పింది. కానీ అక్కడ మాస్క్ మ్యాన్ హరీష్ వచ్చి ప్రియా అని చెప్పేసరికి ఎంబడే ఇన్ఫ్లుయెన్స్ అయిపోయింది. ఇక్కడ ఇదే చెప్తున్నా, ఇక్కడే శ్రీజ సంచాలకగా ఉన్నప్పుడు తన వర్క్ ఏదో తను చేసుకుంటుంది కదా, తప్ప ఒప్ప అనేది తను చేస్తేనే బాగుంటుంది. ఇక్కడ ఈ కామనర్స్ అందరు వచ్చి మాట్లాడడం వల్ల తననేదో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నట్టు ఎంబడి మాట మార్చేసింది శ్రీజ. శ్రీజంగా నాకు ఎవరేం చెప్పకండి, నేను ఆలోచించుకొని చెప్తానని చెప్పి వెంటనే ప్రియా అని చెప్పింది. మరి అంతకుముందు సంజన అని క్లారిటీగా చెప్పినాక ఇప్పుడు ఎందుకు మాట మార్చింది? అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అడిగేసరికి ఇంకా నేను ఫైనల్ biggboss ప్రియానే అని చెప్పింది. అక్కడికి ప్రియా ఫస్ట్ తనే అన్నది, కానీ ఇక్కడ ఇంతమంది మాటలు వచ్చేసరికి వద్దులే ఇంకా తనకి కూడా అది అవసరమే కదా, నాకేం వద్దులే శ్రీజ తనకి ఇచ్చేయని ప్రియ ఎంత చెప్పినా ఏడ్చినా కూడా శ్రీజ ఇంకా మాట వినట్లేదు. నేను నా డిసిజన్ ఫైనల్, ఇంకంతే నువ్వే అది. సంజన కూడా ఇక్కడ వదులుకోవడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే ఆమెకి just three months four months baby boy ఉన్నారంట. సో తను ప్రతిరోజు ఏడుస్తుందని కూడా ఇమాన్యుయల్ చెప్తున్నాడు. తనకు కూడా ఇది చాలా అవసరం అండి. ప్రియ ఇప్పుడు నాకు వద్దు, సంజనది నేను లాగేసుకున్నట్టుగా నాకు గిల్టీగా ఉంది, సో సంజననే పంపించని ప్రియ ఎంత చెప్పినా కూడా శ్రీజ అయితే వింటలేదండి. ఇప్పుడు ప్రియ అంత చెప్తున్నప్పుడు శ్రీజ వినొచ్చు కదా. ఇక్కడ మెయిన్గా శ్రీజ కరెక్ట్గా చూడలేదు, బజర్ ఎవరు ప్రెస్ చేశారనేది చూడలేదు. అలాంటప్పుడు ప్రియ చెప్తున్నప్పుడు ఇవ్వచ్చు కదా సంజనకి, ఎందుకంటే ఇక్కడ ప్రియాకి కూడా ఇంపార్టెంటే కాదని, కానీ సంజనకి ఇస్తే. ఇంకా సంజననేమో శ్రీజతో నేను మాట్లాడదలుచుకోవట్లేదు, ఇప్పుడు ఆమెతో ఇంతసేపు నేను ఆర్గ్యూ చేయాలనుకోవట్లేదు. సంజన సంజన ఏమంటుందంటే కెప్టెన్సీ టాస్క్ అయితే నేను వెనక్కి తగ్గేది, కానీ నాకు ఇలాంటి ఛాన్స్ మళ్ళీ వస్తుందా రాదని చాలా బాధపడుతుంది. మొత్తానికైతే ఇద్దరు చాలా బాధపడినారు. ఈ రోజు ప్రియ మాత్రం చాలా బాగా అనిపించింది. ఈ ఎపిసోడ్ ఖచ్చితంగా ప్రియకు కలిసి వస్తుంది, ఓటింగ్ కూడా పెరిగే ఛాన్స్ ఉందండి. ఇవ్వండి. మరిన్ని అప్డేట్స్ కోసము ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి.